ఇక సాటర్డే అప్డేట్స్కి వస్తే తనుజని లేపుతారు నాగార్జున సార్. తనుజని లేపి, ఏంటమ్మా తనుజ, నీ గేమ్ ఎటుపోయింది ఈ వీక్? అసలు నువ్వు ఎక్కడా కనిపించట్లేదు, గేమ్లో అస్సలు కనిపించట్లేదు, నువ్వు నీ గేము ఎటుపోయాయో అర్థం కావట్లేదు. వైల్డ్ కార్డ్స్ వచ్చిన దగ్గర నుంచి వైల్డ్ కార్డ్స్ వచ్చి నువ్వు భరణిని నాన్న నాన్న అని పిలుస్తున్నావు, మాకు వినడానికి చిరాగ్గా ఉంది. ఇక్కడ బాండింగ్స్ పనికిరావు, ఇక్కడ ఓన్లీ ఇండివిజువల్ గేమ్ ఆడాలి. నువ్వు ఎప్పుడు ఎమోషనల్ అవుతావు, నువ్వు ఎప్పుడు ఏడుస్తావు అనేసరికి నువ్వు చాలా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయినట్టున్నావు. ఇంకా భరణిని నాన్న అని పిలవకుండా సార్ అని పిలిచేస్తున్నావు. అంటే నీకంటూ ఒక బాండు నువ్వు జెన్యున్గా చేసుకోలేదని అక్కడ అర్థమవుతుంది. అంటే నువ్వు జెన్యున్గా నాన్న అంటే నువ్వు మారేదానివి కాదు, కానీ నువ్వు ఏదో గేమ్లో అవసరం కోసం నాన్న అని పిలిచావని మాకైతే అనిపిస్తుంది. నువ్వు వైల్డ్ కార్డ్స్ రాగానే ఎలా చేంజ్ అయిపోతావు టూ డేస్లోనే? నువ్వు వైల్డ్ కార్డ్స్ వచ్చి అంతలా నువ్వు బాండింగ్స్ పెట్టుకుంటున్నావు, ఎమోషనల్ అవుతున్నావు అన్నప్పుడు నువ్వెందుకు సైలెంట్గా ఉన్నావు? నిన్ను నువ్వు ఎందుకు నీ గురించి ఎందుకు చెప్పుకోలేకపోయావు వాళ్ళకి? నువ్వు జెన్యున్గా నాన్న అంటే నువ్వు తర్వాత సార్ అని ఎందుకు అంటావు భరణిని? నువ్వు వాళ్ళు చెప్పిన మాటలకి చాలా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు. నీ గేమ్ని నువ్వు చాలా చేంజ్ చేసుకోవాలి. నువ్వు బాండింగ్స్ పెట్టుకున్నావంటే అది జెన్యున్గా ఉండాలి, అంతేకాని ఒకరు చెప్పారు అనేసి నీ డిసిషన్ని నీ బాండ్ని నువ్వు ఖరాబ్ చేసుకోవద్దు. నువ్వు ఎప్పుడు ఎమోషనల్ అవ్వద్దు అని చెప్పేసి నాగార్జున సార్ ఒక గట్టి వార్నింగ్ ఇస్తారు తనుజకి.